అయితే ఈరోజు మనం గమనించినట్లయితే చాలా కుటుంబాలలో చాలా కుటుంబాలలో సంతోషము కొదువైంది. నిజమా కదా? ఏంటి నిజమా కదా? సంతోషము కొదువుగా ఉంది. రెండోది, సమస్యలు ఎక్కువ పెరుగుతున్నాయి. మీరు అక్కడక్కడ చూస్తే ప్రభుని ఎరగని వారి కుటుంబములో కొంతమందికి బాగునే ఉంది, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈ ఇబ్బంది పడుతున్న వారిలో ఎక్కువ శాతము ప్రభుని ఎరిగిన వారికి ఇబ్బందులు ఉన్నాయి. హల్లెలూయా. ఒక పక్క నుంచి దేవుడు ఏమంటున్నాడు? మీరు సంతోషించండి, మీరు సంతోషించండి అని ప్రభు చెప్తుంటే, ఒక పక్క నుంచి చూస్తే అనేకమైన సమస్యలు. ఏంటి? ప్రభుని ఎరిగిన వారే ఇంటికాడ మందిరంలో వెళ్తే స్తోత్రం చెల్లింతుము, మంచి స్వరం. ఏంటి? అత్తకైనా కావచ్చు, కోడలికైనా కావచ్చు. ఇంటికి వస్తే ఆత్రం చెల్లింతుము. ఏమని? ఆత్రం చెల్లించు. ఏమని? ఇద్దరికి గొడవ జరగడానికి. హల్లెలూయా. ఇద్దరికి గొడవ జరగడానికి. చర్చిలోకి వెళ్తే చక్కనైన పాటలు పాడుతూ ఉంటారు, కానీ ఇంటికి వస్తే అన్నీ అర్థమైపోతూ ఉంటాయి. ఎందుకని? ఎందుకు ఎందుకు జరుగుతుంది? వాక్యంలో నుంచి వెళదాం, వాక్యంలోనే చూద్దాం. ఏంటి? అదే కీర్తన గ్రంథంలో దావీదు మహారాజు చక్కని ఒక మాట చెబుతూ ఉన్నాడు. ఆయన పద్నాలుగో అధ్యాయం, కీర్తన గ్రంథము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం కానిచ్చి మూడో వచనం దాకా కాస్త చదువుకుందాం.
దేవుడు లేడని
దేవుడు లేడని
బుద్ధిహీనులు
బుద్ధిహీనులు
తమ హృదయములో అనుకొందురు.
వారి హృదయములో అనుకొందురు,
వారు చెడిపోయిన వారు,
వారు చెడిపోయిన వారంట,
అసహ్య కార్యములు చేయుదురు,
అసహ్య కార్యములు చేయుదురంట,
మేలు చేయు వాడొకడునూ లేడు,
మేలు చేయువాడు ఒకడునూ లేడు.
ఒకడునూ లేడు. వివేకము కలిగి
వివేకము కలిగి
దేవుని వెదుకువారు కలరే కలరేమో అని
దేవుని వెతుకువారు కలరేమో అని
యెహోవా ఆకాశము నుండి చూసి
యెహోవా ఆకాశములో నుండి చూసి
నరులను పరిశీలించెను.
నరులను పరిశీలించెను. చాలు.
వారందరు మూడు కూడా చదవమన్నారు. వారందరూ దారి తొలగి
వారందరూ దారి తొలగి
బొత్తిగా చెడి ఉన్నారు.
బొత్తిగా చెడి ఉన్నారు.
మేలు చేయు వారెవరునూ లేరు,
మేలు చేయువారు ఎవరునూ లేరు,
ఒక్కడైనను లేడు,
ఒక్కడైనను లేడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఎక్కడి నుంచి చూస్తూ ఉన్నాడు? ఆకాశములో నుండి చూస్తున్నాడు. ఎవరిని చూస్తూ ఉన్నాడు? ఎవరిని చూస్తూ ఉన్నాడు? నరులను. ఎటువంటి నరులను? మేలు చేసేవారిని. మేలు చేసేవారిని దేవుడు ఎంతగానో చూస్తూ ఉన్నాడు. దానిపైన అంటాడు ఏంటి? దానిపైన అన్న మాట ఏంటి? వివేకము కలిగి దేవుని వెదుకువారు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమి కలిగి అంట? వివేకము అవసరము, వివేకము అవసరము. వివేకము లేకపోతే అది ప్రయోజనము ఉండదు. నీకు వివేకము లేకపోతే నీవు ఎంత చేసినా నీకు ప్రయోజనము లేదు. వివేకము ఉండాలి, వివేకము ఉండాలి. వివేకము ఏంటి? ఎవరికైతే ఉన్నదా అని దేవుడు చూస్తూ ఉన్నాడండి. ఎవరికైనా ఉందా అని. ఎందుకని? ఎందుకని? వివేకము మనలను మంచి మార్గములోకి నడిపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. వివేకము మనకి మంచి మార్గంలోకి నడిపిస్తూ ఉంటుంది. వివేకము మనకి ఆయన మంచి స్థలములోకి అది మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అందుకనే నీకు వివేకము ఉందా? ఉందా వివేకము? ఈరోజు మీరు పరీక్షించాలా ఇది. ఈరోజు దేవుడు మిమ్మల్ని నడిపించాడు ఏని ఎందుకో తెలుసా? దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి. ఏని వివేకము నీకుందా? ఇది కావాలి. ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేయడం ప్రభు అక్కడ ప్రయోజనం ఉండదు. ఇరవై నాలుగు గంటలు నువ్వు ప్రార్థనలు చేస్తూ ఉపవాసం ఉన్న ప్రయోజనం లేదు. ఎందుకంటే మత్తయి సువార్తలో, లూకా సువార్తలో ప్రభు చెప్పాడు, ప్రభువా ప్రభువా అని పిలుచుట ప్రయోజనం లేదు. ఏంటి ప్రయోజనం లేదు.
నీకు వివేకము అవసరము. ఎలా నడుచుకోవాలి, ఎప్పుడు నడుచుకోవాలి, ఎలా ప్రార్థన చేయాలి, ఏంటి ఆ వివేకము నీకు అవసరము. ఏంటి దేవుడు నీకేం చేస్తాడు? సంతోషము కలగ చేస్తాన్నాడు. సంతోషము కలగ చేస్తానన్నాడు. ఉందా వివేకము నీకు? వివేకము ఉందా? వివేకము కలిగిన ఒక సహోదరి బైబిల్లో ఉందండి. మీ అందరికీ తెలిసిన వాక్యమే, తెలియని వాక్యాలు ఏమీ లేవు. ఏంటి ఇద్దరికి పురుషుడు లేడు. ఒక ఆమె వృద్ధాప్యంలో వెళ్ళిపోయింది. అప్పుడు యవ్వన కాలములో ఉన్న తన కోడలకు చెబుతుంది అత్త, అమ్మా ఇప్పుడు నువ్వు ఈ మమ్ములను విడిచిపెట్టి నీ స్వదేశానికి నువ్వు వెళ్ళు. వివేకము కలిగిన కోడలు చెప్పిన మాట మీ అందరికీ తెలుసు. వివేకముతో మాట్లాడిన మాట, కోడలు మాట్లాడిన మాట. ఆ
నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు.
ఆ ఆ ఆ
నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే
వచ్చెదను, నువ్వు నివసించే చోటనే నేను నివసించెదను,
నేను నివసించెదను. నీ జనమే నా జనము,
నీ జనమే నా జనము,
నీ దేవుడే నా దేవుడు.
నీ దేవుడే నా దేవుడు.
నీవు మృతి పొందు చోటను
నువ్వు మృతి పొందు చోటను నేనును మృతి పొందెదను,
నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను.
అక్కడనే పాతి పెట్టబడెదను.
మరణము తప్ప
మరణము తప్ప మరి ఏదైనను
మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను.
ఆ ఆ హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తాడంటే యెహోవా? మరి ఈ ఈ మాట అత్త కోడళ్ళకి అర్థం కాదండి. వివేకం ఉందా? వాక్యాన్ని చదువుతున్నారు కదా నాన్న తల్లులు, సహోదరులు, వివేకము ఉందా? ఏ కూతురికైనా కానీ ఏ కోడలకైనా కానీ అత్త పొజిషన్లో అత్తగా ఉండవద్దు, తల్లిగా భావించండి. ఏ కోడలైనా అమ్మా ఏంటి నేను కోడల్ని బయట నుంచి వచ్చానని కొడుకుని తీసుకొని వెళ్ళిపోబోకండి. ఏంటి ఆయన ఏంటి అక్కడ ఆమె చెప్పిన మాట చూసారా?
మరణము తప్ప మనల్ని విడదీసే వాళ్ళు ఎవరు లేరు. వివేకము కలిగి ఆలోచించు నాన్న. అత్తగా చూడవద్దు, తల్లిగా నువ్వు భావించు. నీ వెంబడే ఆశీర్వాదం వస్తూ ఉంటుంది. హల్లెలూయా. వివేకము నీకు ఉందా? వివేకము నీకు ఉందా? వివేకము నిన్ను మంచి పొజిషన్లోకి నడిపించది. ఈ వివేకము నీకు లేకపోతే రెండవ రోజే నీ బేషన్ వేరైపోద్ది, ఆమె బేషన్ వేరైపోద్ది. గుర్తుందా? చూస్తున్నాగా సమాజంలో ఆలోచించుకోండి. హల్లెలూయా. ఏంటి నీకు వివేకము ఉంటే మరొక మాట చెప్తాను వినండి. ఇప్పుడు అసలైన మార్గంలోకి మీకు తీసుకెళ్తాను. బైబుల్లో మాట ఇర్మియా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పదో వచనాన్ని చదవండి. నలభై ఎనిమిదో అధ్యాయము పదో వచనం. నీ ఇంటికి సంతోషము రావడానికి యెహోవా కార్యములను అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు. హల్లెలూయా. వాక్యం చెబుతుందా? బైబుల్ చెప్తుందా? దేవుడు చెప్తున్నాడా? లేకపోతే నేను గ్రహించి మీకు చెబుతున్నానా? ఏంటంట? అమ్మా అందరికి వినపడిందా? ప్రకటన గ్రంథంలో అన్నాడు ఆయన. ఏమన్నాడు? చెవులు గల, హల్లెలూయా. విన్నారా? చెవులు ఉన్నాయా? స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. యెహోవా కార్యములను అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు. నీకు శాపం ఎక్కడి నుంచి వస్తుంది? మొదటి పాయింట్ గమనించు. మొదటి పాయింట్కి గమనించు. శాపం ఎక్కడి నుంచో కాదు, నీలో నుండి పుడుతుంది. ఎందుకని? నీవు దేవుని కార్యాన్ని అశ్రద్ధగా చేస్తూ ఉన్నావు. ఏ ఏ కార్యంలో అశ్రద్ధగా చేస్తున్నావు పాస్టర్ గారు? దేవుడు నిన్ను ఆశీర్వదించేది, దేవుడు నీ దగ్గర కోరే ఆ వాక్యాన్ని నీ మధ్యలోకి తీసుకొస్తాను. చూడండి, ఏంటి ఆ వాక్యాన్ని నీ మధ్యలోకి తీసుకొస్తాను. దేవుడు ఏమంటున్నాడు చూడండి, ఇర్మియా గ్రంథము, ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదవండి ఇప్పుడు. ఆ హల్లెలూయా. చూడండి, ఇప్పుడు కీర్తన గ్రంథంలో మనం చదివాం. ఏమని చదివాము? ఆయనలో మనము సంతోషించాలి. మనకు సంతోషము రావాలంటే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట అండి, నేను ఉద్దేశించాను. కొన్ని ఉద్దేశాలు దేవుడి ఉన్నాయి, నీ పక్షంగా కొన్ని ఉద్దేశాలు దేవుడికి ఉన్నాయి. ఏమండి, గర్భఫలము దేవుడు మీరు వెళ్ళి చిల్లర కొట్లో కొనుక్కొచ్చారా, దేవుడు ఇచ్చాడా?
దేవుడు గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం.
చెప్పండి. మీరు కొనుక్కొచ్చింది కాదు కదా, ఆయన ఇచ్చిన బహుమానమే కదా, ఆయన ఇచ్చిన బహుమానమే కదా. ఆ బహుమానము కోసము ఎన్ని ఆరాటాలు పడతారండి మీరు? వారికి ఏదేదో చేయాలని ఆరాటం ఉందా లేదా? మరి అదే ఆరాటము అసలు ఒక సెకండే, నీ ఆరాటము ఒక సెకండే, ఒక సెకండ్ కూడా కాదు. నీలో ఉన్న ఊపిరిని ఆయన తీసేయవచ్చు, లేకపోతే ఆ కుమారుల్లో ఉన్న ఊపిరిని తీసేయవచ్చు. ఆయన ఒక సెక అర సెకండ్ కూడా పట్టదు. అటువంటి ఆ పరిస్థితిని గురించి నీకు ఎంత ఆరాటమో, ఎంత ఆరాటమో నీకు. మరి నీకు జీవమును కలగచేసిన ఆ దేవుడికి నీ మీద ఆరాటం లేదా? ఆయనకి ఉద్దేశం లేదా? ఆయన ప్రణాళిక లేదా? ఒకసారి ఆలోచించండి మీరు. అందుకని ఇక్కడ చెప్తున్న మాట, ఆయన మీకోసం ఆయన ఉద్దేశించిన సంగతులను ఆయన ఎరుగుతూ ఉన్నాడంట. నిన్ను కలెక్టర్ చేస్తానమ్మా అంటుంటే, ఓరే నాయన వద్దు, నేను వెళ్ళి అంట్లు దోమతాను అంటున్నావు. దరిద్రపు జీవితం. దేవుడు నీకు ఉన్నత స్థానంలో తీసుకెళ్తానంటున్నాడు ఆయన. ఏంటి, ఉన్నత స్థానంలో నేను తీసుకెళ్తానని ఆయన ఉద్దేశము. నీవేమో ఎవరో ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు పడేసిన ఎంగిలి మెతుకులను తీయాలని నీ ఆశపడుతున్నావు. దేవుడు నీ కోసం ఉద్దేశించిన ఉద్దేశములో ఎంతో విలువైనది. ఆయన నిన్ను ఉన్నత స్థానంలో తీసుకువెళ్ళాలని, సమస్త జనముల కంటే నేను నిన్ను, ఆయన ఉద్దేశము, ఆయన ఉద్దేశము నిన్ను పైవాణిగా చేస్తాను కానీ కిందివాణిగా ఉంచను. ఆయన ఉద్దేశం అది.
ఆయన నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతానని. ఏంటి? ఆయన నీకు ఒక పనికి మాలిన వాడినిగా ఉంచనని ఆయన ఉద్దేశము. ఏంటి ఆయన ఉద్దేశం అది? ఆ ఉద్దేశములో ఆయన నీ దగ్గర కోరిందో తెలుసా? నీ దగ్గర ఏం కోరాడో తెలుసా? కన్ను తెరుచుకొని ఈరోజు దేవుడు నీ కోసమే. హల్లెలూయా. ఆయన నీ దగ్గర కోరింది నా ఆస్తి అంతస్తు కోరలే. అసలు ఆయన ఇవ్వకపోతే నీకు ఎడిగిలు వచ్చింది? ఆయన ఇచ్చినయే. ఎన్ని అంతస్తులు అపార్ట్మెంట్లు ఉన్నా ఆయన ఇచ్చినయే. ఏంటి నీకు కోట్ల ఆస్తి ఉన్నా ఏంటి తినే అర్హత ఆయన కలగజేస్తేనే తింటావు, లేకపోతే ఎవరో ఒకరు తినిపోతాడు ఆయన. ఏంటి ఆయన నీకు ఆ యోగ్యత కలగ చేయాలి. ఆయన ఇచ్చిన ఆశీర్వాదం నువ్వు పొందాలంటే ఇక్కడ ఆయన ఉద్దేశించిన ఉద్దేశం ఏంటంటే ఆయన నీ దగ్గర కోరిన ఒకే ఒక కోరిక అక్కడే చదవండి కింద అంటాడు చూడండి.
మీకు మీరు నాకు మొరపెట్టుదురే అని, మీరు నాకు ప్రార్థన చేయుచు ఒత్తురేని నేను మీ మనవి ఆలకింతును.
ఆ ఆ ఆ ఆ హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం కోరుతున్నాడండి? అమ్మా నేను ఈరోజు నీకు వెయ్యి రూపాయలు ఇచ్చాను, వంద రూపాయలు తిని తొమ్మిది వందలు నాకు అన్నాడా? ఏమండి ఏమడిగాడు దేవుడు ఇప్పుడు నీ దగ్గర? మొరపెట్టమంటున్నాడు. ఏంటి ఇప్పుడు మీరు ఉన్న వాళ్ళందరూ బైబుల్ను చదవడానికి, వాక్యం చదవడానికి ఒకరికి పోటీగా ఒకరు చదువుతున్నారు. ప్రార్థన చేయమని ఎంతసేపు వెయిట్ చేశాం ఇప్పుడు? ప్రార్థన చేయండి అమ్మా, ప్రేరేపణ దేవుడు కలగజేయలేదా? ఏంటండి మీరు బాధపడకూడదని దైవజనులు మేము మీకు ప్రేరేపణ కలగజేస్తాడులే అమ్మా అని అంటాం. అంత మాత్రమనా మాకు దేవుడి ప్రేరేపణ కలగజేయలేదు కూర్చుంటారా? ప్రార్థన చేయండి. ఆయన కోరుకుంటుంది ప్రార్థన. ప్రార్థన ప్రార్థన ద్వారా ఏమొచ్చిందా? వెళ్ళి అంటారు పాస్టర్ గారు మా కోసం ప్రార్థన చేయవా? పాస్టర్ ప్రార్థన చేస్తాడు, పాస్టర్ గారు ప్రార్థన చేస్తాడు. మా నేను అప్పుడు కూడా ఒక సాక్ష్యం చెప్తా ఉంటాను. మా నేను నల్లజూరులో ఉన్నప్పుడు ఒక ఆమెకి ఎన్ని అద్భుతాలు జరిగే మీటింగ్స్ ఉంటాయి చూడు, అక్కడ ముందు ఆమె ఉంటుంది. దైవజనుడు పని మీద చేయబెట్టాడు అనుకో, మొట్టమొదటిసారి పడిపోయేది ఆమెనే. ఏ మీటింగ్స్కి వెళ్ళినా పడిపోయేది ఆమెనే. ఆమె విడిచిపె ఆమె ఈరోజు ఈ మీటింగ్ ఈ సంవత్సరంలో విడిచిపెట్టలేదు అంటానికి కూడా లేదు ఆమె. ఎందుకు తెలుసా?
ఆమెలో దేవుని శక్తి, దైవజనులు ప్రార్థన చేస్తే పడిపోతుంది. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది. ఆమె సైతాన్ మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక వచ్చేస్తుంది. అందుకనే ప్రార్థన, దైవజనులు ప్రార్థన చేస్తారు. చేసిన తర్వాత దేవుడు నీ దగ్గర కోరుతున్న ఆశీర్వాదం ఇక్కడ ఆయన ప్రార్థన కోరాడు. ఎందుకో తెలుసా? ప్రార్థన ఎందుకు కోరాడో తెలుసా? రోమపత్రికలో వెళ్ళండి, ఇప్పుడు చూపిస్తా మీకు. రోమపత్రిక పదో అధ్యాయము పన్నెండో వచనం చదవండి ఇప్పుడు మీరు. పదో అధ్యాయము పన్నెండో వచనం. అమ్మా
గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే
ఒక్క ప్రభువే
అందరికీ ప్రభువైయుండి
అందరికీ ప్రభు అయి ఉండి.
తనకు ప్రార్థన చేయు వారు అందరి ఎడల
ఇప్పుడు ఇది మాట గమనించండి అన్న. ఏంటంట?
ప్రార్థన చేయువారి అందరి ఎడల
ఆ ప్రార్థన చేయు వారి అందరి ఎడల
చేయువారి అందరి ఎడల కృపచూపుటకు
కృప చూపుటకు.
ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి కృప చూపిస్తాడంట? ప్రార్థన చేసేవారికా, ప్రార్థనకి వెళ్ళేవారికా?
ప్రార్థన చేసేవారు
నేను ప్రార్థనకి ఎంత పెద్ద మినిస్ట్రీలో వెళ్ళినా ప్రయోజనం లేదు నాన్న. ఏ మినిస్ట్రీకి వెళ్ళినా ఉపయోగం లేదా? ఏంటి, నీకు ఆశీర్వాదం రావాలంటే నీ నోటి నుంచి రావాలా? నీకు ఆశీర్వాదము కలగాలంటే నీ నోటి నుంచి రావాలి. ఈ వాక్యం చెబుతుంది ఇక్కడ. చెప్పడము నేను కాదు, వినటము నువ్వు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన బయలుపరిచిన మాట ఇది. ప్రార్థన చేయు వారికే కృప చూపిస్తాడు. అమ్మ ప్రార్థనకి రండి అమ్మ అంటే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు వస్తాయి, ఎవరు బాగు చేస్తాడు? ఎవరు బాగు చేస్తాడమ్మా? వాక్యం ఏం చెప్తుంది? ఏంటి, వివేకము ఉందా? వివేకము ఉందా? డాక్టర్ దగ్గర అయితే పరిగెత్తుతారు, దేవుని దగ్గర అయితే ఇంకొక ఆలోచన మీకు ఇస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా కఠినంగా మాట్లాడతాడు, కఠినమైన ఆశీర్వాదం ఇస్తాడు. హల్లెలూయా. కఠినమైన మాటలు మాట్లాడుతూ కఠినమైన ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. అది నువ్వు సరి చేయబడితే. హల్లెలూయా. ఏంటి ఏమంటున్నాడు అక్కడ ఆయన? ప్రార్థన చేయు వారికి అంట. ప్రార్థనకి రండమ్మా అంటే ఏంటి, నాకు బాగలేదు పాస్టర్ గారు.
అందరి ఎడల
ఎవరు బాగు చేస్తాడు? డాక్టరా? డాక్టర్ ఏమంటాడు? డాక్టర్ దగ్గరికి వెళ్తే సీరియస్గా ఉన్నప్పుడు డాక్టర్ ఏమంటాడు? అమ్మా అయ్యా అయ్యా డాక్టర్ గారు బ్రతికించండి అన్నా, అయ్యా అబ్బాయి డాక్టర్ గారు బ్రతికించండి. నేనేం చేస్తానమ్మా?
దేవుడు చేయాలి.
వివేకం ఉందా అసలు? ఉందా నీకు వివేకము?
అసలు ఉందా? ప్రార్థన చేయువారికి, ప్రార్థన చేయువారికి నువ్వైనా కావచ్చు, నేనైనా కావచ్చు. యాకోబు రాసిన పత్రికలో ఉంది మాట. ఉందా వివేకము? యాకోబు రాసిన పత్రికలో యాకోబు గారు అంటాడు, ఏంటి పాస్టర్ గారే ప్రార్థన చేయాలని లేదు అక్కడ. పాస్టర్ గారు ప్రార్థన చేయాలని కాదు, సంఘ పెద్దలు సంఘ పెద్దలు నూనె రాసి
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
ఆ ఆ
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
ఆ
వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
ఆ ఆ హల్లెలూయా. నేను ఈ మధ్య ఒక కుటుంబాన్ని పరీక్షించా. ఈ మధ్య ఒక కుటుంబాన్ని పరీక్షించా. నన్ను ప్రార్థన చేయడానికి పిలిచారు. నేను కావాలని అయితే చేయలేదు, దేవునికి స్తోత్రం, దేవుడు వింటున్నాడు. టైం సరిపోలేదు నాకు, టైం సరిపోలేదు నాకు. నా బిజీని బట్టి నేను మర్చిపోయా మర్చిపోయా నాకు నా పరిస్థితిని బట్టి నేను మర్చిపోయా. అప్పుడు తర్వాత ఒక వారం తర్వాత గుర్తొచ్చింది నాకు, వారం తర్వాత గుర్తొచ్చింది. అప్పుడు అని చూస్తూ ఉంటే అమ్మ అంటే మోకం అట్లా తిప్పుతుంది, పాస్టర్ గారు ప్రార్థనగా చేయలేదు, ప్రార్థన చేయడానికి పాస్టర్ రాలేదని. ఏ నీ సంఘంలో సంఘస్థులు కావా? నువ్వు ప్రార్థన చేయలేవా? వాక్యం ఏం చెప్తుంది ఇక్కడ? ఏం చెప్తుంది వాక్యం? ఏం చెప్తుంది అక్కడ? ఎవరు ప్రార్థన చేస్తున్నారు అక్కడ? సంఘ పెద్దల, పాస్టర్ గారా? వివేకం ఉందా? ఉందా నీకు వివేకము? ఏంటి, ఒక పెద్ద సంఘంలో ఒక దైవజనుడు అన్నాడు సాక్ష్యం. ఏంటి, వాక్యంలో తిట్టాడు, మామూలు తిట్లా. ఏంటి, మీరందరూ మీరున్న పేటలో మీకు మందిరాలు లేవా? మందిరాలు లేవా మీకు? ఇక్కడ దాకా మీరు వచ్చారు, అక్కడ దేవుడు లేడా? అక్కడ మందిరాలు లేవా? ఆ దైవజనుడు అంటున్నాడు ఆయన, ఇక్కడ మందిరాలు లేవా? ఇక్కడ దాకా వచ్చారు, ఇక్కడ మందిరాలు లేవా? ఎందుకో తెలుసా? ఉన్నవాళ్ళు కారు వాళ్ళు, వివేకం కలిగిన వాళ్ళు కారు. పాస్టర్ గారు ఇటు ఇటువంటి సందర్భాలు వాక్యం వస్తాయి కదా, వామ్మో పాస్టర్ గారు మా కోసం చెప్పాడు. అక్కడైతే ఎవరు విన్నారు?
వివేకము పాస్టర్ గారు మా కోసమే చెప్పాడండి. ఆ పాస్టర్ గారు లాస్ట్ ఒక మాట అన్నాడు తెలుసా? ఏంటి, ఎండిపోయిన పేపర్ను ఇట్లా గాలికి పట్టండి, ఎక్కడ దాకా వెళ్తుంది అది? పేపర్ని పైకి పట్టండి, ఎక్కడ దాకా వెళ్తుంది? గాలి ఎక్కడికి వెళ్తుందో అక్కడ దాకా వెళ్తుంది. మీరంటే అందరు పేపర్ లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అన్నాడు ఆయన. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా పేపర్ లాంటి వాళ్ళు, మీరు గాలి ఎక్కడ కొడుతుందో అక్కడికి వెళ్ళే వాళ్ళు మీరు అన్నాడు ఆయన. దైవజనుడు అటువంటి ప్లేస్లో వెళ్ళరు, వెళ్ళరు. ఎందుకు తెలుసా? ఆయన తిడతాడు. ఏంది బైబిల్ చెప్తుంది? గద్దింపుకి లోబడిన వారే, గద్దింపుకి లోబడిన వారే ఆశీర్వాదం పొందుతాడు. హల్లెలూయా. ఏంది? తన శిక్షను తృణీకరించే వారికి హఠాత్తుగా శాపం వస్తుంది. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? ప్రార్థన కోరాడు. నీ దగ్గర ఏం కోరాడు? ప్రార్థన కోరాడు. ప్రార్థన చేయండి అంటే ప్రార్థనకు రారు. విలాప వాక్యంలో ఏ మాట ఉందమ్మా? విలాప విలాప వాక్యంలో ఏ మాట ఉంది? రేయి మొదటి జామున లేచి మీ పిల్లల కొరకును మీ కొరకు ప్రశాంతంగా ఏంటి డబుల్ కాట్ మంచంలో నిద్రపోండి అన్నాడా? ఏమ్మా నైట్ నిద్ర పట్టకపోతే ఏదో ఉందిగా టాబ్లెట్ పేరు నాకు తెలియదు, నిద్ర పట్టకపోతే ఏదో టాబ్లెట్ వేసుకుంటారుగా. ఏంటి దేవుడు నీకు ఎందుకు నిద్ర కలగజేయడో తెలుసా నీకు? అది నీకు వివేకం ఉందా? నీ నోటి నుంచి ప్రార్థన ఆలకించాలని. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి ఒక దైవజనుడు బైబిల్ చదవడానికి ఏం చేశాడో తెలుసా? ఏంటి బైబిల్ చదువుతూ ఉంటే ఆయన బైబిల్ చదువుతున్నప్పుడు నిద్ర వస్తుంది ఆయనకి. నిద్ర వస్తుంటే పైన దుల్లానికి తాడుగట్టి తన జుట్టు ముడి వేసి ఏంటి బైబిల్ చదువుతూ ఉన్నాడు. ఎప్పుడైతే నిద్ర కునుకొచ్చిందనుకో, కునుక్ అనగానే పైన జుట్టు పైకి లాగేదిగా ఉలిక్కి లేసేవాడంట. నిద్రను ఆపుకుంటానికి తను చేసే ప్రయత్నం. అమ్మా మీరేం చేస్తున్నారమ్మా నిద్ర రావడం కోసం? వామ్మో, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీ దగ్గర కోరుతున్నాడు, నీకు నిద్ర రానికుండా చేస్తున్నాడు. నీ నోటి ప్రార్థన ఆయన ఆలకించి ఆయన నిన్ను బాగు చేయాలని. హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఆర్థిక పరిస్థితుల్లో నుండి ఆయన నిన్ను విడిపించడానికి నీకు నిద్ర రానికుండా చేస్తూ ఉన్నాడు ఆయన.
అర్థం చేసుకో. నువ్వు ఎంత ప్రార్థన చేస్తావో అంతగా దేవుడు నిన్ను కృప చూపించడానికి ఆయన ఏమై ఉన్నాడంట? ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అమ్మా, మీ అందరికీ వందనాలు. దయచేసి ఈరోజు వాక్యం విన్నావు, ఇన్నో ఇప్పుడు దాకా వినలేదేమో. ఈ రోజు నుంచి ప్రార్థనకి ఏం చేయొద్దు? అశ్రద్ధ చేయొద్దు. హల్లెలూయా.